నా స్టైల్లో పాలక్ రోటీ చేస్తున్నాను ఫ్రెండ్స్. సూపర్ ఉంటుంది పాలకూర. చూడండి, ఒక 4-5 కట్టలు ఫ్రెష్ పాలకూర అన్నమాట. దీన్ని బాగా కడుక్కొని ఆరబెట్టుకోవాలి. ఎలా చేస్తానో నా స్టైల్లో పాలక్ రోటీ. ఇలాగ బాగా కడుక్కొని 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. చూసారుగా ఎంత డస్ట్ వచ్చిందో. మళ్ళీ 3 టైమ్స్ కడుగుతాను. ఎంత గలీజ్ ఉంటుంది ఆకుకూరలలో మట్టి. పాలకూరను బాగా నీళ్లు ఒడుచుకున్న తర్వాత ఈ హాట్ వాటర్లో, హాట్ వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నేను 5 కట్టలు తీసుకున్నాను. చూడండి, ఇలాగా హాట్ వాటర్లో కొంచెం బాయిల్ చేసుకోవాలి. జస్ట్ ఒక ఉడక అలాగా కొంచెం మెత్తబడితే అప్పుడు దీన్ని బాగా మిక్సీకి వేసుకోవాలి. ఏమేమి ఇందులో వేసి మిక్సీకి చేస్తానో చూడండి. కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఒక 10 వరకు మిరపకాయలు. ఇది మనం పాలకూర బాయిల్ చేసుకున్నాం కదా, అదనమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీకి వేసుకోవాలి. నా స్టైల్లో చేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా మిక్సీకి పట్టుకొని, బా చూసారా, మెత్తగా ఇలాగ మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇది చపాతీ పిండిలో కొంచెం ఉప్పు, ఈ గ్రేవీ వేసుకొని కలుపుకోవాలి. నేను ఒక 5 మెంబర్స్కి చేస్తున్నాను. సారీ 4 మెంబర్స్కి చేస్తున్నాను. తగినంత ఉప్పు, బాగా కలిపేసుకొని ఇందులో మనం పాలకూర గ్రేవీ చేసుకున్నాం కదా, వేసుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఇదిగోండి, ఇలాగ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం నూనె వేసుకొని ఒక పావు గంట అలాగ వదిలేయాలి. సూపర్ ఉంది చూడండి. కొంచెం నానిందనుకోండి భలే వస్తాయి చపాతీలు. మొత్తం అంతా పాలకూరే, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా సాఫ్ట్గా ఇంకొక 10 నిమిషాలు అలా నానబెట్టామనుకోండి, సాఫ్ట్ సాఫ్ట్ చపాతీలు బాగా వస్తాయి. నాకు ఇంగ్లీష్ రాదు, ఏదో చెప్పేస్తున్నాను.
కొంతసేపు వదిలేద్దాం. ఓకే, ఇలాగ నెయ్యి వేసుకొని బాగా కాల్చాలి ఫ్రెండ్స్. మొత్తం అంతా నెయ్యితోనే రుచిగా ఉంటుంది, బటర్ బాగుంటుంది. అలా వేసుకొని తినాలి. పాలక్ రోటీలోకి కీరా పచ్చడి చేస్తున్నాను. ఇదిగోండి, కీరా ఇలా తురుముకోవాలి పొడవుగా. ఇందులోకి ఆవపిండి వేసుకోవాలి. ఆవపిండి, మిర్చి అన్నీ మిక్సీ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. మెంతులు, ఆవాలు, మిర్చి మిక్సీకి వేసుకొని కొద్దిగా, ఎక్కువ లేదు ఫ్రెండ్స్, వేసుకున్నాం అనుకోండి పెరుగులో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముద్దలాగా చేసుకోవాలి. ఇలాగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ గడ్డ పెరుగు, మనకు నేను 4 మెంబర్స్కి చేస్తున్నాను. బాగా చిక్కగా గడ్డ పెరుగు వేసుకోవాలి. బాగా పెరుగు వేసుకొని ఉప్పు వేసుకొని తగినంత కలుపుకొని ఇంగు పోపు పెట్టాలి. మెయిన్ టేస్ట్ రావడానికి ఇంగు పోపు ఉండాలి దీనికి. తగినంత ఉప్పు కొంచెం వేస్తున్నాను నేను. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇప్పుడు ఇంగు పోపు పెట్టుకుంటే అదిరిపోద్ది, సూపర్ ఉంటుంది. రోటీ అండ్ కీరా పచ్చడి నా స్టైల్. అదిరిపోద్ది. రోటీలోకి ఇది నంచుకొని తింటే tasty tasty. Today my dinner palak roti, వేడి వేడి పాలక్ రోటీ అండ్ కీరా పచ్చడి. చాలా చాలా బాగుంటుంది కీరా పచ్చడి. ఎండాకాలం కదా, కీరా పచ్చడి చాలా చాలా బాగుంటుంది. సూపర్ ఉంది. Okay, bye friends, my dinner today palak roti and కీరా పచ్చడి. హెల్త్కి చాలా మంచిది. సమ్మర్ కాబట్టి కీరా పచ్చడి కూడా చాలా చలువ చేస్తుంది. Bye bye.